Hi friends, welcome to my channel. PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటి వరకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుని రైతులు మీ మొబైల్లోనే చక్కగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని కొరకై క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి pmkisan.gov.in అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. చేసిన తర్వాత మనకి విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మనకి స్టార్టింగ్లో అయితే ఎంటర్ ఆధార్ నెంబర్ అనేసి ఇక్కడ మనకైతే ఒక బాక్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా ఇక్కడైతే మీరు టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, ముఖ్య గమనిక, మీకు సొంత పట్టా కలిగి ఉంటేనే, పొలం పట్టా మీ సొంతగా మీ పేరుతోటి గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ అయి ఉంటేనే మీరు ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఆధార్ నెంబర్ అనేసి ఇక్కడైతే మనకి అడుగుతుంది. ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ అనేసి తప్పులు లేకుండా మీరైతే ఇక్కడ ఇవ్వండి. దాని తర్వాత వచ్చి మనకి ఇక్కడ పక్కన కనిపిస్తుంది మొబైల్ నెంబర్ అనేసి మనకు కనిపిస్తుంది. మొబైల్ నెంబర్ కూడా తప్పులు లేకుండా మీరైతే ఇవ్వండి. ఆధార్ నెంబర్ నేను ఇచ్చిన తర్వాత ఇక్కడైతే మొబైల్ నెంబర్ అయితే నేను టైప్ చేయడం జరుగుతుంది. సేమ్ ఇదే విధంగా మీరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ మొబైల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. లింక్పై క్లిక్ చేసి ఈ విధంగా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారనేసి రైతులకు వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వండి. సో ఫ్రెండ్స్, తర్వాత క్యాప్చా అడుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడు, క్యాప్చా HCVKEE అనేసి కనిపిస్తుంది. స్మాల్ ఈ తర్వాత క్యాపిటల్ ఈ కనిపిస్తుంది. తప్పులు లేకుంటే క్యాప్చా అనేది నీట్గా ఎంటర్ చేయండి. చాలా సింపుల్గా వీడియో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. గెట్ ఓటీపీపై క్లిక్ చేయండి. గెట్ ఓటీపీపై క్లిక్ చేయడంతో మనం ఏ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందో అదే మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది, చూసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ చూడండి, ఓటీపీ అనేది రావడం జరిగింది. జేడీ కిసాన్ అనేసి ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం జరిగింది. ఓటీపీని అయితే నేను ఎంటర్ చేస్తున్నా 2760. చేసిన తర్వాత మళ్ళీ క్యాప్చా అడుగుతుంది చూడండి. ఇక్కడ క్యాప్చా అడిగింది. క్యాప్చా అయితే నేను ఎంటర్ చేయడం జరిగింది, JEV5ZA. చాలా చక్కగా నేను ఏ విధంగా అయితే చెప్పడం జరుగుతుందో అదే విధంగా మీరైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత JE small J capital E capital V 5ZA ఇక్కడ క్యాప్చా అయితే ఎంటర్ చేస్తున్నా చూడండి. చాలా చక్కగా మన వీడియో కింద డిస్క్రిప్షన్లోనైతే లింక్ ఉంది, లింక్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. సబ్మిట్ అనేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది చూడండి. సబ్మిట్ మనం ఇవ్వగానే మనకి మన ఆధార్తో మొబైల్ లింక్ అయిన నెంబర్కి అనేది ఓటీపీ రావడం జరుగుతుంది. చూడండి, బీవీ ఆధార్ అనేసి ఉంది. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటుంది కదా, ఆ లింక్ అయిన ఆధార్ నెంబర్కి మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీని, సో ఫ్రెండ్స్, ఇందాక మనకి మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరిగింది. ఇప్పుడు ఆధార్కి ఓటీపీ అయితే రావడం జరిగింది. చూడండి, నాకు వచ్చిన ఓటీపీని అయితే నేను ఇక్కడ చాలా చక్కగా రిజిస్ట్రేషన్ చేస్తున్నా, టైప్ చేస్తున్నా. ఇదే విధంగా మీరైతే చక్కగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో అర్థం కాకపోతే కంపల్సరీగా వీడియో డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని కంపల్సరీగా ఇలా మీరైతే కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఎవరైతే కొత్తగా చేసుకోవాలి అనేసి అనుకుంటున్నారో అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు చేసుకోవచ్చు ఈ విధంగా మొబైల్లోనే. సో ఫ్రెండ్స్, దాని కొరకై మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను మెన్షన్ చేయడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని మీరు ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా ఇచ్చిన తర్వాత వెరిఫై ఆధార్ అనేసి వస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఎక్కడో నేను క్యాప్చా అనేది ఎంటర్ చేయలేదు. సో ఫ్రెండ్స్, క్యాప్చా అనేది ఎంటర్ చేస్తున్నా చూడండి. MMYM7uU అనేది ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఆధార్ అనేసి ఇక్కడ కనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చును. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చును. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఆధార్ కొట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, కొట్టిన తర్వాత ఎలా చూపిస్తుందో అసలు చూడండి. చాలా చక్కటి విండో అనేది ఓపెన్ అయ్యింది. స్టేటు, మన పేరు, ఆధారు, అడ్రస్ పూర్తిగా మనం ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే మనం అడ్రస్ ఇచ్చి ఉంటామో ఆ అడ్రస్ మొత్తం ఇక్కడైతే మనకి కనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని ఇక్కడ మనం ఫిలప్ చేయాలి. జిల్లా అడుగుతుంది, జిల్లా ఇవ్వండి. సబ్ డిస్టిక్ అదేంటి సబ్ డిస్టిక్ అడుగుతుంది, సబ్ డిస్టిక్ అనేది ఇవ్వండి. బ్లాక్ అడుగుతుంది, బ్లాక్ ఇవ్వండి. విలేజ్ అడుగుతుంది, విలేజ్ ఇవ్వండి. చాలా చిన్న చిన్నవి ఇవి. పేరు వస్తుంది, ఫీమేల్ వస్తుంది. కేటగిరీ అనేది మీరు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ అలాగే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కూడాను కంపల్సరీగా ఈ విధంగా అనేది మీరు చేసుకోవచ్చును. మీ మొబైల్లోనే వెబ్సైట్ అయితే చాలా చక్కగా వర్క్ అయితే అవుతుంది. ప్రస్తుతానికి ఆన్లైన్ నుండే నేను వీడియోని అయితే మీకు చేసి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇవల్ల మనకి చాలా చిన్న చిన్నవి అడగడం జరుగుతుంది ఇక్కడ. డిస్టిక్, సబ్ డిస్టిక్, మండలము, బ్లాకు, విలేజు, మన కేటగిరీ, క్యాస్ట్ ఏంటనేది అడుగుతుంది. క్యాస్ట్ ఇక్కడ మీరు ఇచ్చేయండి. విలేజ్ ఇచ్చేసాం కదా, అయితే క్యాస్ట్ అడుగుతుంది. క్యాస్ట్ని ఇక్కడ ఇవ్వండి. ఆధార్ నెంబర్, ఆధార్ కార్డ్స్ ఇవి చాలా ఉన్నాయి ఇలాగా. తర్వాత ఏమో ఇవల్ల ఉన్నాయి. So friends, house number, main road చాలా చక్కగా ఇక్కడ రావడం జరిగింది చూడండి. ఇలా నీట్గా ఫిలప్ చేసి మనం అనేది సబ్మిషన్ చేయాలి. సో ఫ్రెండ్స్, మనం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ హౌస్ నెంబర్సు, డోర్ నెంబర్సు, మన పూర్తి అడ్రస్ అనేది ఇక్కడ మనకి షో అవుతుంది. ఆధార్ కార్డులోని ఏ విధంగా అయితే అడ్రస్ ఉంటుందో అవి అదే విధంగా ఉంటుంది. మన పిన్ కోడ్, సో ఫ్రెండ్స్, ఇలాగ కిందకు వచ్చినట్టయితే డేట్ ఆఫ్ బర్త్ వల్ల చూపిస్తుంది చూడండి. మనం పథకాన్ని చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. పీడిఎఫ్ అనేది మీ యొక్క ల్యాండ్ అంటే మీ పొలం పట్టా పీడిఎఫ్ ఫోటో అనేది ఇక్కడ మనం సబ్మిషన్ చేయాలి, ఎందుకంటే ప్రూఫ్ అదే కదా. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకి అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాం. మన పొలం పట్టా పాస్బుక్ ఉంటుంది కదా, అక్కడ మనకి అడుగుతుంది, చూపిస్తాను చూడండి. ఆ పాస్బుక్ ఫోటో అనేది మనం ఇక్కడ డాక్యుమెంట్ అనేది చూడండి, ఇది అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ అనేసి ఉంది. ఇక్కడ చూజ్ ఫైల్ పై క్లిక్ చేసి మన భూమి పట్టా ఉంది కదా, ఆ పట్టా జెరాక్స్ అదే ఫోటో అనేది మనం అక్కడ పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయాలి. ఎందుకంటే అదే మెయిన్ కదా మనకి. ల్యాండ్ మనకు ఉంది మన పేరుతో అనేసి అది ఇవ్వగానే మనకి చాలా చక్కగా డీటెయిల్స్ అనేది ఈ విధంగా షో అవుతాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ల్యాండ్కి సంబంధించి చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ ఖాతా నెంబర్ అనేసి అడుగుతుంది. మీ బుక్ ద్వారా ఉంటుంది కదా, సర్వే నెంబరు, ఖాతా నెంబరు, ల్యాండ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఉంటాయి. ఇచ్చిన తర్వాత సేవ్ అనేసి లాస్ట్లో కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూజ్ ఫైల్ అనేసి కనిపిస్తుంది. ఇక్కడ చూజ్ ఫైల్ ద్వారా మీ యొక్క పొలం పట్ట ఏదైతే ఉందో పట్టా ఫోటో అనేది పీడిఎఫ్ రూపంలో మనం పంపించాలి, అదే ప్రూఫ్ అండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నీ ఇచ్చిన తర్వాత సేవ్ అనేసి మీరు ఇక్కడ టైప్ చేయండి, అదే ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ సేవ్ అయిపోతాయి. అదేవిధంగా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్ అయితే చాలా చక్కగా అవుతుంది. అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నాయి. డేట్ ఆఫ్ బర్త్, మన address, Aadhaar number, mobile numbers, అదేవిధంగా పొలం పట్టా, ఖాతా నెంబర్స్ అన్నీ ఇక్కడ మనకు అడుగుతుంది. చాలా సింపుల్గా చదువుకున్న వాళ్ళైతే ఈ విధంగా మీరైతే అప్డేట్ అనేది చేయండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ have a nice day.